హాయ్ అండి, మనకు ఏడు ఎకరాల ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. టోటల్ బిట్టు ఏడు ఎకరాలండి. నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. ప్రజెంట్ మొక్కజొన్న వేశారండి. ప్రజెంట్ అయితే మొక్కజొన్న వేశారు. చుట్టూతా ఫెన్సింగ్ అయితే మూడు వైపులు ఫెన్సింగ్ ఉందండి, ఒకవైపు ఫెన్సింగ్ లేదు. దీంట్లో ఒక బోర్ అయితే ఉందండి. దీంట్లో ఒక బోర్ అయితే ఉందండి. ఈ బిట్టున్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఎన్టీఆర్ డిస్టిక్ అండి. మనకు విసనపేటకు ఒక పది పది నుంచి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. తార్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలో హాఫ్ కిలోమీటర్ రావాల్సి వచ్చింది. అది ఎనీ టైం కార్ వస్తుంది మనకి, హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. అదేవిధంగా ఈ ఎకరం కాస్ట్ మనకి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుంది, స్మాల్ నగేష్బుల్. ఎకరం ఒక ఎకరం ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. టైట్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అండి. సాయిల్ పరంగా చూసుకున్నది కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి, కంప్లీట్గా రెడ్ సాయిల్. మీకు బోరు కూడా చూపిస్తాను. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉండదు, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ వచ్చేసి nine three nine zero nine double five nine zero nine. Thank you all. ఇది బోర్ అండి. తార్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే రావాలండి. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి. Thank you all. Thank you.